తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పెద్దపీట. మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుందని మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు. మంగళవారం లక్షెట్టిపేట ఎంపీడీఓ కార్యాలయంలో మూడు మండలాలకు స్వయం సహాయక సంఘాల వడ్డీ లేని రుణాలు చెక్కులను అందించి మాట్లాడారు. ఇప్పటి వరకు మంచిర్యాల జిల్లాలో 6 కోట్ల రూపాయలు స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలను అందించామని అన్నారు. ఈ సందర్భంగా దండేపల్లి మండలం 703 గ్రూపులకు 62,34,770 రూపాయలు, హజీపూర్ మండలం 469 గ్రూపులకు 45,68,470 రూపాయలు, లక్షెట్టిపేట మండలంకు 446 గ్రూపులకు 35,57,903 రూపాయలు, మొత్తం 1,43,00,616 రూపాయలు స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలను, చెక్కులను అందించామని తెలిపారు. ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకుని సమాజంలో అభివృద్ధి చెందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో DRDO Kishan, special officer Avinash, RDA member Ankathi Srinivas, Congress party మండల అధ్యక్షుడు పింగళి రమేష్, పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమెలి రాజు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బియ్యాల తిరుపతి, కాంగ్రెస్ జిల్లా అధికార ప్రతినిధి పూర్ణచందర్, దండేపల్లి మాజీ జెడ్పీటీసీ గడ్డం త్రిమూర్తి, మంచిర్యాల మార్కెట్ కమిటీ చైర్మన్ మున్ని, జిల్లా సమైక్య అధ్యక్షురాలు అనిత మరియు హజీపూర్, లక్షెట్టిపేట, దండేపల్లి మండలాలు ఐకేపీ ఏపీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు మరియు సహాయక సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నీకు సద్ది వండు కత్తిరో పోతు రాజపోడా నీకు సద్ది వండు.
పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం, జీవితాన గెలుపుడున్న నేలపైకి దించుదాం. పేదరికం కసిరినా, పెను చీకటి ముసిరిన, వేల జనం ఎక్కడున్న నేలపైకి దించుదాం.
ఏ రకంగా ఉంది దానిపైన ఆల్రెడీ అందరికీ వివరించడం జరిగింది సార్. మరి ఇప్పటికే వారికి వచ్చినటువంటి వడ్డీ లేని రుణాలు, మరి వడ్డీ లేని రుణాలు మనకు సాధారణంగా చాలా మందికి చిన్న ఉద్దేశంతో తమరి ఆదేశాలు అందరికీ ఒకసారి తాలూకా స్థాయిలో సభ్యులందరికీ కూడా ఒకసారి మనం వడ్డీ లేని రుణాల గురించి.
అన్న, ఒక్క నిమిషం. మీరు ఎంత ముందుకు వస్తే ఒకసారి ఇంటికి రావాలి అన్న, ఇంకెందుకు రండి.
ఈరోజు మంచిర్యాల నియోజకవర్గం స్వయం సహాయక సంఘాలకి వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమంలో
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, చల యమునా గంగా ఉచ్చల జలధిత, తవ శుభ నామే జాగే, తవ గాయే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత.
మరి మంచిర్యాల డివిజన్, మంచిర్యాల కాన్స్టిట్యున్సీ చూసినట్లయితే మనకు వీరి యొక్క రుణాలు అంటే వడ్డీలేని రుణాలు ఎన్ని సంఘాలకు వచ్చినాయి, ఎంత అమౌంట్ అనేది మనం చూసినట్లయితే మనకు దండేపల్లి 703 ఎస్హెచ్జి సంఘాలకు గాను 62 లక్షలు. అంటే ఈ నిన్న 6 కోట్లు ఏవైతే మన జిల్లాకు వచ్చినాయో వాటి గురించే. ఇదివరకు 2 దఫాలు ఏవైతే వచ్చినాయో నియర్ అబౌట్ 38 కోట్లు. కానీ నిన్నటి పెద్దలు మరి డిప్యూటీ సీఎం గారి యొక్క అనౌన్స్మెంట్తో మన జిల్లాకు వచ్చినటువంటి అమౌంట్, అందులో మన మంచిర్యాల కాన్స్టిట్యున్సీకి వచ్చినటువంటి అమౌంట్ మనం చూసినట్లయితే, వడ్డీ లేని రుణాల యొక్క డబ్బులు చూసినట్లయితే దండేపల్లి మండలానికి 703 సంఘాలకు గాను 62 లక్షలు, హాజీపూరు మండలంలో ఉన్నటువంటి 469 సంఘాలకు గాను 45 లక్షలు, లక్షెట్పేట మండలానికి 446 సంఘాలకు గాను 35 లక్షలు. ఈ రకంగా మన ఈ కాన్స్టిట్యున్సీకి 1,43,3,00,000 యొక్క డబ్బుని ఆల్రెడీ నిన్న రాష్ట్ర ప్రభుత్వం మీ యొక్క అకౌంట్లో జమ చేయడం జరిగింది. మరి ఈరోజు మీ అందరికీ తెలుసు, మనం
ఇవాళ కోటి మహిళలు కోటీశ్వరులు.